Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాతా. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మాసంలో మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతూ ఉంది, ఈ వచ్చేటటువంటి మాసంలో వీరికి గ్రహస్థితి ఏంటి, ఏ విషయంలో వీరికి కలిసి వస్తుంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, ఆరోగ్యపరంగా వీరికి ఎలా ఉండబోతూ ఉంది అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వెళితే మేషరాశి రాశి చక్రంలో ప్రథమ రాశి. ఈ రాశి నక్షత్రాలు చూస్తే అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటవ పాదం మేషరాశిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. ముందుగా గ్రహస్థితి చూస్తే గురువు మేషరాశిలో సంచారం, శనిదేవుడు కుంభంలో సంచారం, రాహువు మీనంలో సంచారం, కన్యారాశిలో కేతువు సంచారం జరుగుతుంది. ఇక అలాగే కుజుడు, బుధుడు, శుక్రులు ధనుస్సులో సంచారం చేస్తూ ఉన్నారు. దాని తరువాత మకరంలోకి ఎంటర్ అవ్వబోతూ ఉన్నారు. కుజుడు ఆరవ తేదీన, శుక్రుడు పన్నెండవ తేదీన, బుధుడు రెండవ తేదీన మకర రాశిలోకి వెళ్ళనున్నారు. అయితే ఇప్పటికే ఈ మకర రాశిలో రవి సంచారం చేస్తూ ఉండగా ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ ముఖ్యంగా బుధుడు రెండు నుండి ఇరవైవ తేదీ వరకు మాత్రమే మకరంలో ఉండి ఆ తరువాత కుంభంలోకి వెళ్తున్నాడు. ఇక ఈ మేషరాశి వారికి ముందుగా ఫైనాన్షియల్ పరంగా చూస్తే వీరికి ఆకస్మిక ధనప్రాప్తి ఉంటుంది. ఏదో ఒక విధంగా వీరిని ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. అది పాత పెట్టుబడులు రూపంలో నుండి కానీ, లేదా ఏవైనా పాత వస్తువులను అమ్మడం వల్ల కానీ, అంటే ఇవి ఇప్పటి వరకు పెండింగ్లో ఉండి మంచి బేరం కుదరకపోయి ఉంటే గనుక ఆ వస్తువులను మీరు అమ్మడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి ఆరవ తేదీ నుండి కుజుడు ధనుస్సు నుండి మకరంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. అంటే దీని కారణంగా వీరికి ఉన్న స్థితి నుండి, అంటే అది ఉద్యోగపరంగా కావచ్చు, పేరు ప్రఖ్యాతులే అవ్వచ్చు, ఈ మాసంలో వీరికి ఉన్న స్థితి మెరుగుపడుతుంది.
అంటే వీరు ఏదైతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాటి నుండి బయటపడి కొంత స్ట్రెస్ రిలీఫ్ పొందుతారు. వీరు ముఖ్యంగా ఆర్థిక పరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. లేదంటే డబ్బు చేతిలో నిలవక ఇబ్బందులకి గురి అవుతారు. ఇందుకు జాగ్రత్తగా ఇప్పటి నుండే ఉండాలి. ఆర్థిక లబ్ధి ఉంటుంది, కానీ మీరు వృధా ఖర్చులు చేయొద్దు. మరీ ముఖ్యంగా పన్నెండవ తేదీ తర్వాత మీరు అప్పు ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఇలా చేయటం ద్వారా డబ్బు కొంచెం ఆలస్యంగా మీ చేతికి వస్తాయి. మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా చూస్తే వీరికి చిన్నపాటి ఘర్షణలు అనేవి కనిపించే అవకాశము ఉంటుంది. ఇంట్లో అనుకోని మనస్పర్ధాలు ఏర్పడతాయి. కొద్దిగా ఐకమత్యం అనేది కోల్పోవడం, వీరికి మాటకి కొంచెం విలువ తగ్గటం అనేది కనిపిస్తుంది. అలాగే వీరికి ముఖ్యంగా పన్నెండవ తేదీ తర్వాత దూర ప్రాంతాలకు వెళ్ళటం జరుగుతుంది, కుటుంబానికి దూరంగా. అంటే అది ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ, లేదా విహారయాత్రల కారణంగా అయినా సరే కుటుంబానికి వీరు కొంచెం దూరంగా ఉంటారు, ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగరీత్యా వీరికి చూస్తే సిచ్యువేషన్స్ మెరుగవుతాయి. జాబ్లో వీరికి కాంపిటీటర్స్ కూడా పెరుగుతారు, అంటే పోటీతత్వము పెరుగుతుంది, పని భారం మెరుగుపడుతుంది. దీనివల్ల ఫైనల్గా మీరు మంచి ఫలితాన్నే పొందుతారు. కానీ ఎఫర్ట్స్ పెట్టి పని చేయాలి. ఈ సమయంలో మీరు ఎవరితోనూ మాట్లాడినా జాగ్రత్తగా మాట్లాడాలి, లేదంటే అనుకోని ఊహించని ఇబ్బందులు వస్తాయి. కానీ అల్టిమేట్గా సక్సెస్ సాధిస్తారు. ఈ సమయంలో వీరికి కొత్త ఉద్యోగ అవకాశాలు కూడా రానున్నాయి. నిరుద్యోగులకు శ్రమ ఫలిస్తుంది. మీరు ఎదురు చూసే రోజులు వచ్చాయని చెప్పుకోవాలి. వ్యాపారపరంగా చూస్తే వీరికి వ్యాపారంలో కాంపిటీటర్స్ కూడా వస్తున్నారు. వీరికి పోటీతత్వం పెరుగుతుంది. కొన్ని ఛాలెంజెస్ ఈ సమయంలో వీరు ఫేస్ చేస్తారు. అదేవిధంగా వీరికి గ్రోత్ ఉంటుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. చేసే పనులు త్వరగా పూర్తి అవుతాయి. అలాగే బిజినెస్ ఎక్స్పాన్షన్ పనులు జరుగుతాయి. కానీ కొన్ని ఆటంకాలు రానున్నాయి. ఇక గురువు మేషరాశికి లగ్నంలో ఉన్నారు కాబట్టి వీరికి గృహం కొనడానికి ఇది రైట్ టైంగా చెప్పవచ్చు. లేదా గృహ నిర్మాణ పనులు కూడా జరుగుతాయి. కాకపోతే వీరు శనివారాలు మాత్రం ట్రై చేయొద్దు. అలాగే మంగళవారం కూడా. ముఖ్యంగా గురువారం రోజున వీరు ట్రై చేస్తే వీరికి తొందరగా పనులు జరుగుతాయి. ఇక విద్యార్థులకి గనక చూస్తే ఈ మాసం అనుకూలంగా ఉంది. ఈ రాశి విద్యార్థులు గణపతిని పూజించి గురు శ్లోకాలు పారాయణ చేసుకుంటే ఇంకా మంచి ఫలితాలు పొందుతారు.
సంతానపరంగా చూస్తే ఈ రాశి వారికి సంతానం కోసం ట్రై చేస్తూ ఉన్నారు అనుకుంటే ఇప్పుడు సంతానకారకుడు రవి లాభంలో ఉన్నాడు. వీళ్ళకి అది కూడా పద్నాలుగవ తేదీ నుండి కుంభంలోకి వస్తూ ఉన్నాడు. కాబట్టి వీరికి కొంత ఆలస్యం అనేది జరిగినా సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా నువ్వులని దానం చేస్తే ఇంకా త్వరగా ఫలితం ఉంటుంది. ఇక ఈ రాశి వారికి వివాహం విషయానికి వస్తే, అలాగే ప్రేమికుల గురించి చూస్తే ముఖ్యంగా శుక్రుడు ఘర్షణ యోగంలో ఉన్నాడు. కాబట్టి వీరికి ఘర్షణలు జరిగి ఆ తరువాత సక్సెస్ అవుతుంది. వివాహ ప్రయత్నం అనేది సఫలమవుతుంది. కానీ కొద్దిగా ఆలస్యం అయ్యే అవకాశము ఉంది. ఇక ఈ మేషరాశి వారికి మీరు పాటించాల్సిన పరిహారం విషయం చూస్తే సూర్య నమస్కారాలు చేయాలి. కానీ ఇప్పుడు రవి కుంభంలోకి వెళ్తున్నాడు కాబట్టి, శని రవితో కలిసి ఉంటాడు కాబట్టి వీరు రవి శని దగ్గర దీపారాధనలు చేసుకోవాలి. సూర్యభగవానుడికి నెయ్యితో దీపం వెలిగించాలి. శని దగ్గర నువ్వుల నూనెతో దీపారాధన చేయాలి. అలాగే గోవుకి గోధుమ రవ్వతో చేసిన తీపి పదార్థం తినిపించాలి. ఈ విధంగా చేసినట్లయితే అన్ని విధాలా కూడా వీరికి బాగుంటుంది. ఇక ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో వీరు ఏదైనా పని ప్రారంభించాలి అని అనుకుంటే ఆ పనులు అన్నీ కూడా ఆటంకం లేకుండా సక్సెస్ అవ్వడానికి నవగ్రహాలలో కుజుడు బుధుడి వద్ద దీపారాధన చేసి పనులు ప్రారంభిస్తే ఆ పనులన్నీ కూడా సక్సెస్ అవుతాయి. ఇక పురుషులకు ఉద్యోగం పొందడానికి నవగ్రహాలలో శనిగ్రహ దగ్గర దీపారాధన చేసినట్లయితే బాగుంటుంది. ఇక చూసారు కదా, ఫిబ్రవరి మాసంలో మేషరాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.